సార్, ఉక్రెయిన్ దారికి వస్తుందా? చైనా ఇండియా భేటీ ఎలా చూడాలి?
ఉక్రెయిన్ది తప్పకుండా ట్రంప్ చాలా వ్యూహాత్మకంగా ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీని ఇబ్బందిలోనే పెట్టాడు. ఆయన ఖచ్చితంగా మీ దుందుడుకుతనాన్ని నేను ప్రోత్సహించాను, రష్యా మేము మాట్లాడాము, ఆయన రెడీగా ఉన్నాడు పుతిన్ పరిష్కారానికి. అయితే ఇప్పటికే వాళ్ళు తీసుకున్న భూములు అయితే తిరిగి ఇవ్వరు. నేను నిన్ను నువ్వు రక్షించుకోవాల్సిందే కానీ నేనైతే ఏం చేయలేను. ట్రా నాటోలో కూడా మేము చేర్చుకోము. ఇవి రెండు పుతిన్ షరతులే. నాటోలో ఉక్రెయిన్ను చేర్చుకోవడం వల్ల అసలు ఈ సమస్య ఉత్పన్నమైంది. రష్యా ఏమంది, మీరు పక్కలో బలంలాగా ఉక్రెయిన్ను మీరు నాటోలో చేర్చుకుంటే నాకేం రక్షణ, అందుకని నేను క్రిమియాని తీసుకుంటాను. వాళ్ళు క్రిమియా తీసుకున్నారు. దాని మీద నుంచి యుద్ధం అలా పెరుగుతూ వచ్చింది. ఉక్రెయిన్ జెలెన్స్కీ ఒక దశలో చాలా దుందుడుగ్గా మాట్లాడారు, ఒక దశలో పుతిన్ కూడా అణు అణ్వాయుధాలు ఇలాంటివి మాట్లాడినా అవేమీ జరగకపోవడం అనేది మంచి విషయమే. కానీ అమెరికా తనని ఏదో మోస్తుంది, యూరోపియన్ యూనియన్ మోస్తుంది అని అనుకున్నాడు ఎవరు, జెలెన్స్కీ. కానీ అదేమీ జరగలేదు సరికదా. దీన్ని ఆధారంగా చేసుకొని ట్రంప్ ఉక్రెయిన్ యొక్క చ గనుల మీద ఖనిజ సంపద తన చేతుల్లోకి తీసుకున్నాడు. ఆ ఒప్పందం అయిపోయింది. ఇంకా ఇప్పుడు ఉక్రెయిన్లో ఉన్న సమస్త ఖనిజ సంపద దాదాపు అమెరికా చేతుల్లోకి వచ్చింది, ఆయన పని అయిపోయింది. సో ఇప్పుడు ఆయన ఏమంటున్నాడంటే, మిమ్మల్ని మేము నాటోలో చేర్చుకోము, కానీ మే నేను ఒక దేశంగా మీకు ఇవ్వగలిగిన సహాయం నేను ఇస్తాను అని చెప్తున్నాడు. కాబట్టి జెలెన్స్కీకి మెసేజ్ ఇచ్చేశాడు ట్రంప్, నువ్వు తల వంచి పుతిన్ చెప్తున్న షరతుల ప్రకారం ఒప్పందానికి నువ్వు వచ్చేసేయి, పైగా కాల్పుల విరమణ ఇలాంటి తతంగాలు ప్రహసనాలు కాదు, పూర్తి స్థాయిలో ఇది ముగించాలి అనే ఒక సందేశం ఆయన ఇచ్చారు. దానికి తగినట్టే యూరోపియన్ దేశాలన్నీ కూడా ఆయన ఆ మాట కూడా అన్నాడు, never so many European heads in American capital at a time అన్నాడు. ఒకే ఒక్కసారిగా ఇంతమంది ఎప్పుడు రాలేదు, ఇప్పుడు వచ్చారు. అంటే ఒక వ్యూహాత్మకంగా పుతిన్ అనండి, రష్యా అనండి, అవి ఆధిక్యత చివరి మాట వాళ్ళది చెల్లుతున్నట్టుగా కనిపిస్తుంది. పరిష్కారం కూడా కావాలి కాబట్టి ఈ సమయంలో ఇప్పుడు జరుగుతుంది. అంటే ముందు జెలెన్స్కీతో సమావేశమయ్యాడు, తర్వాత యూరోపియన్ యూనియన్తో కూడా. అయితే ఆయన అడిగాడట పుతిన్తో కూడా కూర్చుందాము అని. నేను ఇప్పటికి ఆరు యుద్ధాలు ఆపానంటున్నాడు ట్రంప్. నేను I have stopped six wars, అసలు మధ్యలో నేను మిస్ అయ్యా కానీ బైడెన్ రాకుండా నేనే వచ్చి ఉంటే ఇవేం జరిగేవి కాదు, బైడెన్ వల్లే యుద్ధం వచ్చిందన్న స్థాయిలో కూడా ఆయన మాట్లాడుతున్నాడు. ఏం జరుగుతుందో ప్రపంచ పరిణామాల్లో ముఖ్యమైనది అయితే ఇక్కడ జరుగుతుంది. దీనికి ఒక ఇంకొక సెకండ్ రెండో పార్శ్వం భారత్ చైనాలు దగ్గరగా రావడం. చైనా విదేశాంగ మంత్రి వాంగ్ ప్రస్తుతం ఇండియాలో ఉన్నారు. నిన్న విదేశాంగ మంత్రి జైశంకర్తో ఆయన చర్చలు జరిపారు. ఇరు దేశాల మధ్య ఈ ఉద్రిక్తత ఉపశమనం, డీఎస్కలేషన్ ప్రాసెస్ కొనసాగించుదాం మనము అని వాళ్ళు అవగాహనకు వచ్చారు. స్పెషల్ జెస్చర్గా, ప్రత్యేక సుహృద్భావ సూచకంగా ప్రధానమంత్రి మోదీ విదేశాంగ మంత్రిని కలుస్తున్నారు. విదేశాంగ మంత్రి విదేశాంగ మంత్రి కలుస్తారు కదా, కానీ కొంత వివాదాలు ఉన్నా కలుస్తున్నారు. ముప్పయో తారీఖున మోదీ చైనా వెళ్తున్నారు షాంఘై ఎస్సీఓ సమావేశం కోసం. అందువల్ల భా ఇండియా చైనా ఇలా దగ్గర అవటం అన్నది కూడా అమెరికా ఈయూ మీద, యుఎస్ ఈయూ కూటమి మీద ఒక వాళ్ళకు మింగుడు పడని విషయం ఇది. ఎందుకంటే వీళ్ళిద్దరు ఎప్పుడూ తగాదా పడుతుంటే తమకు మే మెరుగు అని. రష్యాతో ఎలాగూ షాంఘై సమావేశానికి రష్యా కూడా వస్తుంది కాబట్టి ప్రపంచ కూటములు బలాబలాల్లో ఇవి ఒక విధమైన చిన్న చిన్న మార్పులు, మొత్తంగా మారటం కాకపోయినా చిన్న చిన్న మార్పులను అయితే సూచిస్తున్నాయి. ఏదైనా శాంతి అనేది కావాలి కాబట్టి రష్యా ఉక్రెయిన్ యుద్ధం ముగిస్తే తప్పకుండా మనం హర్షించవచ్చు. ట్రంప్కి ఇది మొదటి పాజిటివ్, ఇంతవరకు ఏం లేదు కదా. తనకు కావాల్సింది తెచ్చుకున్నాడు, ఖనిజాలు అవన్నీ కొట్టేశాడు అమెరికా కోసం, ఇంకా ఒప్పందం అంటున్నాడు ఇప్పుడు.
సార్, ఇండియా చైనా కలిస్తే పాకిస్తాన్కి పరిస్థితి?
ఖచ్చితంగా ఇండియా చైనా స్నేహంగానే ఉన్నాయి varma. చాలామందిలో ఇది ఒక మిస్నామర్, ఒక పొరపాటు అభిప్రాయం. నేను కాంగ్రెస్ వాళ్ళు నిన్న కూడా చైనా పాకిస్తాన్కు సంబంధాలు ఉన్నాయి కదా అని అడుగుతున్నారు. పాకిస్తాన్కు చైనాకు సంబంధాలు ఉన్నాయి, ఉంటాయి కూడా. కానీ భారతదేశంతో సంబంధాల మీద చైనా ఎప్పుడు ప్రభావం చూపించదు. చైనా కాశ్మీర్ సమస్య అంతర్గతంగా పరిష్కరించుకోవాలని చెప్పడంతో పాటు ఒక స్టేబుల్ నార్మలైజేషన్ దిశలోనే చైనా చూస్తుంది. పాకిస్తాన్తో ఉంది శత్రువు శత్రువు మిత్రుడు అన్నట్టుగా ఒకప్పుడు సంబంధాలు ఏర్పడ్డాయి. ఏ దేశమైనా నాకు ఇండియాతో స్నేహం ఏర్పడింది కాబట్టి నేను పాకిస్తాన్ మొహం చూడను. అరే ట్రంప్ అనేవాడు Pakistan is my dearest country, Munir is my close friend అంటే వాడినేమో మోస్తూనే ఉన్నాం ఇప్పటికి కూడా. చైనా ఎప్పుడు అలా చెప్పలేదే. China is our close country అంటారు, వాళ్ళకి రిలేషన్స్ ఉన్నాయి అంతవరకు తప్ప అమెరికా లాగా చైనా ఏదో పాకిస్తాన్ మోయదు, ఆ విధమైన పని మటుకు అది అది చేయదు. చైనా వాళ్ళ విదేశాంగ నీతి కూడా అది కాదు. వాళ్ళు వేరే దేశాల కోసం తమ ఏదో ఎక్కువగా ఖర్చు పెట్టడం, తమ ఏదో మోయడం ఆ పని వాళ్ళు చేయరు. యాజ్ ఏ కంట్రీ తమ ప్రయోజనాలు, తమ రక్షణ, తమ వ్యూహాత్మకమైనదే వాళ్ళు చూస్తారు. కాబట్టి అమెరికా పాత్ర వేరు. ఇప్పుడు ఉదాహరణకు మునీర్ ఇక్కడ మాట్లాడి అక్కడికి వెళ్ళి మోదీ కంటే మునీర్కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చాడు కదా. చైనా వాళ్ళు ఎవరితో చేసే మాట్లాడేది వాళ్ళతో మాట్లాడతారు. కాంగ్రెస్ కూడా అసలు దీనికి హిందీ హిందీ చీనీ భాయి భాయ్ అని నినాదం తెచ్చిందే జవహర్లాల్ నెహ్రూ. ఆయన మనవాడు, ముని మనవాడు కదా ఇప్పుడు ఉన్నాడు. ఈయన పదే పదే చైనా ఇండియా సమస్యను ఏదో రేకప్ చేద్దాము, దీన్ని ఏదో రెచ్చగొడదామని చూడడం మటు కాంగ్రెస్ పార్టీకి ఏం మంచిది కాదు. ఏ విధంగా ఓ పొరపచ్చాలు ఉన్నా ఈ రెండు పెద్ద దేశాలు, వేల సంవత్సరాల చరిత్ర కలిగిన దేశాలు, ఇవి కలిసి ఉంటే ప్రపంచానికి మంచిది. చైనా రష్యా ఇండియా కలిసి ఉంటే అమెరికాకు విరుగుడు, ఇంక ఇంక రెండోది లేదంతే.
సార్
ఇది ఉంది కాబట్టే ప్రపంచం మాత్రం ఉంది. సార్ మీరు ఒక మూడు నెలల కిందట మనం మాట్లాడుతున్నామే కదా, ట్రంప్ ఎలా చిందులు తొక్కేవాడండి అప్పుడు, అందులో ఒక్కటే నిజమైందా?
అవును.
ఇప్పటి వరకు మనం చర్చించిన చాలా అంశాలు సత్యమే నిలబడుతుంది అంతే. ఎవరైతే.